హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన కలెక్షన్ బాక్స్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. 430 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా క్వాలిటీ చాలా బాగుందండి. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. శారీ మొత్తం ఓపెన్ చేయలేను. చాలా అంటే చాలా మెత్తగా ఉందండి, చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే. ఇదండి పల్లో వచ్చిందండి, బ్లౌజ్ పీస్ అండి ఇది. బార్డర్ ఏ కలర్ వచ్చిందో సేమ్ బ్లౌజ్ పీస్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ అయితే. 430 రూపీస్ అండి. ఇందుట్లో అయితే 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఎవరికైనా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. 430 రూపీస్. కలర్స్ అయితే ఎక్సలెంట్ అండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. 4 తీసుకుంటే 400కే ఇస్తానండి. బాయ్ అండి.